నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
కృష్ణకుమారి గారు, తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, నలభై మంది టచ్లో ఉన్నారు. టీడీపీలోకి ఏ క్షణమైనా జంప్ కావచ్చు అని ఒక చర్చ అయితే జరుగుతోంది. మరోవైపు నిన్న కేబినెట్ మీటింగ్లో ఎలక్షన్స్ ఫిబ్రవరి చివరి వారంలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని స్వయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే ఎట్లా చూస్తున్నారు ఈ చేరికలు కావచ్చు, త్వరగా ఎన్నికలు కావచ్చు?
నేను ఒప్పుకోనండి. ఎందుకు ఒప్పుకోనంటే why not one seventy five అనే పరిస్థితి వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీలోంచి తెలుగుదేశానికి పార్టీకి నలభై మంది టచ్లోకి ఎట్లా వస్తారండి? ఎందుకు ఇట్లాంటి బోగస్ మాటలు మాట్లాడతారు నాకు అర్థం కాదు. అంటే మీకు వచ్చిన సమాచారం తప్పని నేను అనుకుంటున్నా. వాళ్ళు why not one seventy five అంటున్నారు, మరి నలభై మంది ఇటు వచ్చేసేస్తే వన్ సెవెంటీ ఫైవ్ ఎట్లా వస్తారు వాళ్ళకి? అంటే కొత్త వాళ్ళని పెట్టి పెట్టి గెలిపించుకుంటాడా?
మొన్న ఇన్ఛార్జీలు మార్చారుగా పదకొండు మందిని.
అవును, పదకొండు మందిని మార్చారు. ఈ లెక్కన అయినా నలభై మంది తెలుగుదేశం పార్టీ టచ్లోకి వెళ్ళినా కానీ why not one seventy ఫైవేనా? అంటే మీరేమనుకుంటున్నారో చెప్పండి. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తారా వైసీపీ వాళ్ళు?
వాళ్ళ వాళ్ళ ధీమా అదే కదా.
వాళ్ళ ధీమా అదే కదా. మరి అంత ధీమా ఎక్కడి నుంచి వస్తుంది? నలభై మంది తెలుగుదేశంలోకి వచ్చేస్తుంటే
అంటే మార్పులు చేర్పులు చేసి ఎవరైతే గెలుస్తారో వాళ్ళే నియోజకవర్గాల్లో పెడితే మనం అనుకున్నది సాధించగలం అని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే, అయితే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే పనికిమాలిన చెత్తనంతా ఊడ్చి బయటికి పంపించేస్తున్నారు వాళ్ళు. ఆ చెత్తను చేర్చుకోవడానికి తెలుగుదేశం ఉపలాట పడుతుంది, అదేనా మీ ఉద్దేశం? మరి మరి తెలుగుదేశానికి సిగ్గుండాల.
అవును.
ఇన్నాళ్ళు ఈ పార్టీలో తన్నులు తన్నించుకుని, కేసులు పెట్టించుకుని, తిట్లు తిని, బూతులు తిట్టించుకుని ఈ పార్టీ కోసం ఉన్న వాళ్ళని వదిలిపెట్టేసేసి ఇప్పుడు వాళ్ళు నలభై మంది రాగానే పొలోమని వచ్చేయగానే హారతి పళ్ళెం బట్టి సీట్లు ఇచ్చేద్దాం అనుకుంటున్నారా తెలుగుదేశం వాళ్ళు?
అంటే సీట్లు ఇస్తే తప్పు చేసినట్టేగా టీడీపీ.
అదే నేను అంటున్నా. అసలే అది ఎందుకు వాళ్ళని చేర్చుకోవటం, వాళ్ళని ఉంచండి త్రిశంకు స్వర్గంలో, అప్పుడన్నా రాజకీయాలు బాగుపడతాయి. అసలు ఎప్పుడు చూసినా మనం ఇయే మాట్లాడుకోవటమేనా? ఏమన్నా ఒక సరి అయిన రాజకీయాలు జరగొద్దా అసలు? రాష్ట్రానికి రాష్ట్రం బాగుపడొద్దా అసలు? ఇట్లా ఇప్పుడు ఇక్కడ బాగాలేకపోతే అక్కడికి వెళ్ళటం, అక్కడ బాగాలేకపోతే ఇక్కడికి రావటం,
అంటే అధికారం ఎటువైపు ఉంటే అటే ఉండాలి.
అటే ఉండే స్వార్థపరులు రాజకీయ నాయకులు అయినప్పుడు రాజకీయాలు ఎట్లా బాగుంటాయి చెప్పండి?
అవును.
రేపొద్దున వీళ్ళు గెలిచే పార్టీలో చేరదామని వాళ్ళు వచ్చారు అనుకుందాం, పోనీ ఈ తెలుగుదేశం పార్టీ గెలిచిందే అనుకుందాం. ఇంత స్వార్థపరుల చేతుల్లో ప్రజల భవిష్యత్తు పెట్టాలా? నేను ఒకటే కోరుకుంటున్నా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈసారి చాలా తెలివిగా ఓటేస్తారు అనుకుంటున్నా. ఆ ఓటు
అంటే గతంలో తెలివిగా వేయలేదంటారు?
గతం ఏం జరిగిందనేది కాసేపు పక్కన పెట్టేద్దాం. అసలు మనం బ్యాక్ వెళ్ళటం, రివైండ్ చేసుకోవటానికి వెళ్తే ఈ గుప్తుల కాలం దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు మీకు నాకు అంత టైం లేదు గుప్తుల కాలం నుంచి మాట్లాడుకోవటానికి.
ఓకే.
అందుకని ఇప్పుడు ప్రస్తుతం ఆ రాష్ట్రం ఉన్న పరిస్థితుల గురించి చాలామంది బాధపడుతున్నారు. మీరు నేను కూడా చాలాసార్లు మన బాధ మన గోడు ఎళ్ళబోసుకున్నాం ఆ రాష్ట్రం ప్రజలుగా. మనం ఒకప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్నా కానీ మనం మనం పుట్టింది పెరిగింది ఆ రాష్ట్రంలో కదా, ఆంధ్ర ప్రాంతం వాళ్ళమే కదా మనం కూడా. మనం ఏం కోరుకుందామంటే రేపు పరిపాలన అది వైసీపీ రానివ్వండి, తెలుగుదేశం రానివ్వండి, ఏది ఎవరు వచ్చినా సరే కనీసం ఆ ప్రజలు ఇవాళ ఏ కష్టాలైతే పడుతున్నారో, వాళ్ళ పరువు ఎంత పోయిందో, ఆంధ్రప్రదేశ్ పరువు ఆ పోయింది రీప్లేస్ కావాలి ఖచ్చితంగా. వాళ్ళకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయా, లేకపోతే వీళ్ళు నూట నలభై వస్తాయి మాకు అని చెప్తున్నారు తెలుగుదేశం వాళ్ళు.
ఓకే, ఆలోచించినట్టు ఉంది.
అంటే కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించి మాట్లాడుతున్నారు వీళ్ళు. వీళ్ళకి నూట నలభై వస్తాయా? ఇది కాదండి చర్చ. ఎంతమంది అన్నా రానివ్వండి, ఇద్దరికి మధ్యలో మ్యాజిక్ ఫిగరు, ఒక్క మ్యాజిక్ ఫిగర్కి ఒక్క సీటే అధికారంలోకి వచ్చిన వాళ్ళకి రానివ్వండి, నాకైతే ఏం అభ్యంతరం లేదు. కానీ మొన్నటికి మొన్న ఇక్కడ IT minister KTR, మాజీ I T minister, Telangana I T minister, వాళ్ళకి నేను చెప్తానులే కొన్ని కొన్ని కంపెనీలు అక్కడ కూడా పెట్టండి అని చెప్పి చెప్తాను, అందరూ మా దగ్గరికి ఎందుకులే అక్కడ కూడా కొన్ని పెట్టుకోండి అని నేను రికమెండ్ చేస్తాను అనే మాట కేటీఆర్ నోట్లోంచి వచ్చింది అంటే
అంటే jagan గారికి ఫేవర్ కోసమా?
jagan ఫేవర్ కోసం కాదు, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అర్థం పట్టింది. మీకు అది అర్థం కాలేదా? అక్కడే ఎవరూ పరిశ్రమలు పెట్టడానికి వెళ్ళట్లేదు, కొంచెం వెళ్ళండి అని నేను రికమెండేషన్ చేస్తానన్నాడు కేటీఆర్. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో రెండు రోజుల నుంచి అన్నం లేదండి అని, అన్నం తినట్లేదండి వాళ్ళు తిండి లేక అని ఎవరన్నా అన్నారనుకోండి, అప్పుడు ఇంకొకళ్ళు ఎవరో వచ్చి పోనీలే నేను రెండు రోజులకి గ్రోసరీస్ పంపిస్తాను కొంచెం అన్నం తినమని చెప్పండి అన్నట్లేదు.
అంటే ఆంధ్రప్రదేశ్లో దిగజారిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని తోటి సహరాష్ట్రంగా తెలుగు మన తెలుగు రాష్ట్రంగా భావించి కొంత మంచి చేద్దామని ఉద్దేశమా, లేకపోతే ఎట్లా చూడాలి?
నేను కేటీఆర్ని తప్పు పట్టట్లా, నా బాధ అంతా ఆ రాష్ట్రం పరిస్థితి గురించి నా బాధ. ఇప్పుడు ఎవరన్నా బాధపడితే మొగుడు కొట్టినందుకే బాధపడాలి, తోడుకోడలు నవ్వినందుకు కాదు. తోడుకోడలు నవ్వినందుకు బాధపడుతున్నారు అంటే వీళ్ళు ఫాల్స్ ప్రెస్టేజ్లో ఉన్నట్టు.
ఓకే,
మొగుడు కొట్టినందుకే బాధపడ్డారనుకోండి, ఎందుకు కొట్టాడు, ఎలా కొట్టాడు, ఆయన ఉద్దేశం ఏంటి, నేను చేసిన తప్పు ఏంటి, ఆయన తప్పు ఏంటి, కూర్చుని మాట్లాడుకుంటే తేలిపోద్ది.
అవును.
అంతేగాని ఆమెకి ఇక్కడ కోపం రావాల్సింది మానేసి పక్కింటి వాళ్ళు నవ్వారని కోపం వచ్చినట్టు లేదు. ఇది నా బాధ కేటీఆర్ మాట్లాడినందుకు కాదు,
ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఇంత దిగజారిపోయింది ఏంటి,
ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు దాపరించింది అనేది నా బాధ. ఎందుకు అసలు అలాంటి రాజధాని లేని రాష్ట్రం ఎందుకు అయింది ఆంధ్రప్రదేశ్? ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థని కాపాడుకోలేని, త్యాగాల ద్వారా వచ్చిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోలేని పరిస్థితి ఏంటి? అసలు ఆ రాష్ట్రం శాసనసభలో ఒక తీర్మానం చేసి పంపలేని దుస్థితి ఏంటి ఆ రాష్ట్రానికి?
ఇక్కడ రాష్ట్రం గురించి ఎవరు మాట్లాడట్లా.
నేను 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 రాష్ట్రం గురించి మాట్లాడుతున్నా. నాకు తెలుగుదేశం బలపడుతుందా, వైసీపీ పార్టీ బలహీన పడుతుందా అనేది నా నా ప్రశ్న కాదు, నా వాదన కాదు.
అవును అవును.
నా వాదన ప్రజలు గెలవాలి, ప్రజలను గెలిపించే రాజకీయ నాయకులు కావాలి. వాళ్ళ ఆంధ్రప్రదేశ్కి రాజకీయ నాయకులు కొరత. ఆ కొరతను ఎవరు పూడుస్తారు, ఎలా పూడుస్తారు అన్నదే ఇప్పుడు ప్రస్తుతం సమస్య.
ఓకే, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే చంద్రబాబు నాయుడు గెలుస్తాడు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడున్న పరిస్థితులు బట్టి కానీ, ఇప్పుడు పక్క రాష్ట్ర మంత్రి ఆ మాట అనగలిగాడు అంటే అక్కడ ఎంత లొసుకులు లేకపోతే పక్క రాష్ట్ర మంత్రి ఆ మాట అనగలుగుతాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా కేటీఆర్ మీద నాకు ఏ విధమైన కోపం లేదు.
ఓకే.
అక్కడున్న పరిస్థితిని, వాస్తవ పరిస్థితిని గురించి మాట్లాడాడు. మాట్లాడితే ఈ వాస్తవ ఈ పరిస్థితి ఎందుకుంది, దీన్ని మార్చాలా అక్కర్లేదా, మార్పు కావాలా అక్కర్లేదా అన్నదే ఇప్పుడు ప్రశ్న అండి. ఇవాళ
కానీ ఇప్పు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే చంద్రబాబు గారికి ప్రజలు పట్టం కడతారని మీరు చెప్తున్నారు. కానీ టైమ్స్ now ETG survey అదేం చెప్పిందంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉన్నది ఇరవై ఐదే, ఇరవై ఐదు గెలవచ్చు, ఒకటి ఏదన్నా మిస్ అయితే అవ్వచ్చు అని చెప్పి ఆ వైసీపీ వైసీపీ గెలుస్తుందంట. ఆ సర్వే అట్లా ఉంది. ఏం చెప్తారు?
ఇదే ఇదే టైమ్స్ now Telangana గురించి ఏం చెప్పిందండి?
ఏం చెప్పింది? బీఆర్ఎస్ గెలుస్తుందా?
అందుకని ఏ రోటి కాడ పడ రోటి కాడ పడితే ఇట్లాగే ఉంటుంది. సర్వేలను కాసేపు పక్కన పెడదామండి. అసలైన సర్వే ఏంటి అంటే ఏంటి మన పరిస్థితి అనేది అసలైన సర్వే.
ఓకే.
అక్కడ ఉద్యోగ కల్పన ఉందా, పరిశ్రమలు వస్తున్నాయా లేదా, లేదు అనుకుంటే మనది వ్యవసాయక రాష్ట్రం, ఏ మాటకా మాట, వ్యవసాయ ఉత్పత్తుల పరిస్థితి ఎలా ఉంది, వ్యవసాయదారుల పరిస్థితి స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, విద్యాలయాల పరిస్థితి ఎట్లా ఉంది, వైద్యం పరిస్థితి ఏంటి, ఇలా ప్రతి శాఖ గురించి కాసేపు మనం సమీక్షించుకుంటే ప్రతి శాఖలోనూ పర్యవేక్షణ లోపం కావచ్చు, లేకపోతే దోపిడీ దొంగల దాడులు కావచ్చు, ఏ రకంగానైనా సరే రాష్ట్రం పరిస్థితి బాగలేదు.
ఓకే.
ఈ బాగలేని పరిస్థితిలో తనేదో హీరో అయిపోదామని, తనేదో గట్టెక్కేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించాడు. అది తన స్వామి కార్యమే స్వకార్యంలాగా చేశాడు. చేసినందువల్ల జగన్మోహన్ రెడ్డికి అది ఎదురుకొట్టింది అన్న సంగతి అందరికీ అర్థమవుతుంది. ఈ పరిస్థితుల్లో ఈ టైమ్స్ now survey ఇప్పుడు ఇప్పుడు సర్వే చెప్తున్నదా పాత సర్వే గురించా మీరు మాట్లాడేది?
ఇప్పుడే ఇప్పుడే
ఇప్పుడే కదా. మరి ఇలాంటి పరిస్థితిలో ఇవాళ యావత్ ప్రపంచము చంద్రబాబు నాయుడు గురించి ఆలోచించిన పరిస్థితిలో ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అవ్వడం ఏంటి, ఇలా ఇలా కక్ష సాధింపుగా అరెస్ట్ చేయటం ఏంటి, ఈ ఒక్క కేసే దొరికిందా, అసలు కోడికత్తి సీన్ కేసు సంగతి ఏంటి, వివేకానంద రెడ్డి హత్య కేసు ఏంటి, ఆనందబాబు చేసిన డోర్ డెలివరీ ఏంటి, ఇట్లాంటివి ఏమి మాట్లాడుకోకుండా వీళ్ళకి ఇప్పుడు కావాలని చంద్రబాబు నాయుడు కేసే ఎందుకు అవసరమైంది అనేది ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు కదా. మరి అట్లాంటప్పుడు ప్రజలు ఏమాత్రం ఆలోచించుకోకుండా why not one seventy five ప్రకారం వైసీపీకి గుద్దేస్తారు అని అనుకుంటే, అంటే ఇక ప్రజలకు మరి ఏమీ అసలు తలకాయలో గుజ్జులేదు, మొత్తం ఇదే అన్నట్లు మాట్లాడు
ఈసారి అయితే ప్రజలు విజ్ఞతతో వ్యవహరించి ఓటేస్తారంటారు.
విజ్ఞతతో వ్యవహరించి ఓటేస్తారు. ఇవాళ అక్కడ ఎవరిని కదిలిచ్చినా ఆంధ్రప్రదేశ్లో మాట్లాడుతుంది ఏంటి అంటే, ఈసారి గనక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే గనక ఇప్పుడు వరకు ఈ ఓ మాదిరిగా సాగుతున్న వ్యాపారాలు కూడా ఇంకా కుంటుపడిపోతాయి.
ఓకే,
ఈ వ్యాపారాలు చేసుకునే వాళ్ళంతా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సిందే, అంటే పక్కనున్న బెంగళూరుకో లేకపోతే హైదరాబాద్కో లేకపోతే ఎటో ఒకటి వెళ్ళిపోవాల్సిందే తప్పితే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో మనం ఏ బిజినెస్ చేయలేము.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండే పరిస్థితే లేదు, అంతేనా?
ఒకవేళ చేస్తే కూడా బిల్లులు రావటానికి మళ్ళీ ఎమ్మెల్యేలకి వీళ్ళకి డబ్బులు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి, పర్ పర్సంటేజ్లు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి.
ఓకే,
ఇప్పుడు కాంట్రాక్టర్ల దుస్థితి ఎట్లా ఉందంటే, రోడ్డు కాంట్రాక్టర్స్ కావచ్చు, ఏ కాంట్రాక్టర్ అయినా గవర్నమెంట్ వర్కులు చేసిన వాళ్ళకి బిల్లులు రాకపోతే వాళ్ళు రూపాయికి పద్నాలుగు పైసలు వైసీపీ వాళ్ళకి ఆ ఎమ్మెల్యేలకి కప్పం కట్టి ఆ బిల్లులు పాస్ చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రూపాయికి పద్నాలుగు పైసలు అంటే ఆలోచించండి, ఫోర్టీన్ పర్సెంట్.
అవును,
ఇంకా గట్టిగా మాట్లాడితే, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీకు నీకు తెలుగుదేశం పార్టీ వన్నెలు చిన్నులు ఉన్నాయి అని తెలిస్తే నీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్తున్నారు. అలా దారుణంగా ఉంది.
దారుణంగా ఉంది అయితే పరిస్థితి అంటారు.
మరి ఈ పరిస్థితిలో one not one one seventy five అనే డైలాగు కుదరదు. అందుకే వీటన్నిటికీ కరెక్ట్ మందు ఏంటి అంటే, ఎవరైనా వైసీపీ పార్టీ నుంచి బయటకు వచ్చారనుకోండి అనుకుందాం, తెలుగుదేశం వాళ్ళు చచ్చినా చేర్చుకోకూడదు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకి ప్రతి
అంటే చేర్చుకున్నా చేర్చుకున్న టికెట్ ఇవ్వద్దు,
చేర్చుకున్న టికెట్ ఇవ్వకూడదు. ఇది మట్టుకు ఖచ్చితంగా పాటించాలి.
యా,
పాటించితేనే మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. జూపూడి ప్రభాకర్ రావు అని ఉన్నాడు ఇంతకుముందు. జూపూడి ప్రభాకర్ రావు వైసీపీ పార్టీలో అసలు ఫస్ట్ తెలుగుదేశం తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వెళ్ళాడు. మళ్ళీ తెలుగుదేశంలోకి వస్తే తెలుగుదేశంలో ఏం చేశారు, ఆయనకి ఎమ్మెల్సీ పోస్ట్ ఇస్తా ఉన్నారు. ఎమ్మెల్సీ పోస్ట్ ఇస్తా ఉంటే ఆయనకి అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఓటు లేదు కాబట్టి ఎమ్మెల్సీ ఇవ్వకపోతే మా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. వెయ్యి కోట్ల ఫండ్ ఉంది.
అది అయిపోయిన తర్వాత గవర్నమెంట్ మారగానే వెళ్ళి మళ్ళీ వైసీపీ పార్టీలో చేరాడు జూపూడి ప్రభాకర్ రావు. ఇప్పుడు ఎక్కడన్నా మీరు జూపూడి ప్రభాకర్ రావు పేరు ఎన్ని రోజులైందండి?
లేదు లేదు అంటే ఇలాంటి స్వార్థపూరిత నాయకుల పట్ల అప్రమత్తంగా ఉండాలంటారు.
ఖచ్చితంగా. ఇప్పుడు వీళ్ళు రాష్ట్రానికి ఏమీ చేయకపోగా వాళ్ళకు కూడా రాజకీయ సమాధి కట్టుకున్నట్లే అవుతుంది. ఇప్పుడు వైసీపీ దగ్గరికి వెళ్ళిన తర్వాత జూపూడి ప్రభాకర్ రావు పరిస్థితి ఏమైంది? అదే చంద్రబాబు నాయుడు కూడా వచ్చాడింతే చాలని ఎమ్మెల్సీ ఇస్తాను, లేకపోతే S C S T corporation chairperson chairman ఇస్తాను అని అనుకోకుండా ఏ తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళు లేరా? వాళ్ళకి ఇచ్చుకోవచ్చు కదా.
ఓకే.
అలా అని పోనీ పదవి అనుభవించాను కదా, కష్టాల్లో ఉన్నప్పుడు ఆ పార్టీ కోసం ఉండాలని ఏమన్నా జూపూడి ప్రభాకర్ రావు ఉన్నాడా? అంటే ఇవాళ ఇలా పార్టీలు మారే ప్రతి రాజకీయ నాయకుడు స్వార్థంతోనే ఉంటున్నాడు. ఈ స్వార్థానికి ప్రజలను ఎందుకు బలిపెట్టాలి? ఇప్పుడు ఈ నాయకులందరూ బతికేది ప్రజల మీదే కదా, రాజకీయాల మీదే కదా. వీళ్ళకి ఇంక వేరే వృత్తులు ఏమైనా ఉన్నాయా? లేదంటే రాజకీయాలను అడ్డం పెట్టుకుని వృత్తులు చేసుకుంటున్నారు తప్పితే వీళ్ళేమి వంశపారంపర్యంగా వ్యాపారాలు వచ్చిన వాళ్ళేం కాదు. పైగా వీళ్ళేం పెద్ద వ్యాపార దక్షత ఉండి బిజినెస్లు చేసి సుందర్ పిచాయ్ లాగా లేకపోతే స్టీవ్ జాబ్స్ లాగా ఉద్యోగాలు చేయగలిగిన గొప్పోళ్ళు కూడా కాదు కదా, సంస్థలు నెలకొల్ నెలకొల్పగలిగిన గొప్పోళ్ళు కూడా కాదు కదా. అంటే వీళ్ళందరూ బతుకుతుంది ప్రజాధనం మీదే.
ఓకే.
మరి అలాంటప్పుడు వీళ్ళకి ఇలా పద్దాక అధికారాలు పోతాయి అని తెలిసినప్పుడల్లా పార్టీలు మారే ఈ ఊసర వెల్లుల్ని అసలు ఏ పార్టీ అయినా చేర్చుకోవద్దు. వీళ్ళని అట్లా వేలాడదీయాల్సిందే త్రిశంకు స్వర్గంలో వేలాడితే కానీ వీళ్ళకి అసలు రాజకీయం అంటే ఏంటి, రాజకీయ పార్టీలు అంటే ఏంటి, అసలు రాజకీయాలు ఎలా చెయ్యాలి అనేది వీళ్ళకి అర్థం అవుతుంది.
<laughs> Okay madam, okay.
స్వార్థరహితమైన రాజకీయాలు తెలియాలి అంటే పార్టీలు మారే వాళ్ళని త్రిశంకు స్వర్గంలో ఉంచండి.
ఎస్ ఎస్ చూద్దాం మేడం. ఇప్పుడు భారీగా చేరికలు ఉంటాయని చెప్తున్నారు, కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఎలా ఉంటుందో చూద్దాం. Thank you very much.
Thank you.